చెయ్యి విరిగిన తర్వాత శివాని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత డాక్టరు ఇతను బండి మీద నుంచి కింద పడలేదు, బండి మీద నుంచి కింద పడితే బలంగా గాయాలవుతాయి ఒంటి నిండా, ఇతన్ని ఎవరో బలంగా కొట్టి ఉంటారు అంటూ మీనాతో చెప్తాడు. ఈ విషయం విన్న మీనా బయటకు వెళ్ళి తన అమ్మతో, తమ్ముడు బండి మీద నుంచి కింద పడలేదు, డాక్టర్ గారు నాకు జరిగిన విషయం అంతా చెప్పారు అంటుంది. అప్పుడు మీనా వాళ్ళ అమ్మ శివ దగ్గరకు వెళ్ళి ఏమైందిరా నిజంగా చెప్పు అంటూ గట్టిగా ప్రశ్నించడంతో అప్పుడు శివ బావే నన్ను తాగి రాత్రి కొట్టాడు అంటూ జరిగిన విషయం అంతా తన అమ్మతో చెప్తాడు. ఈ విషయం విన్న మీనా కోపంతో బాలు దగ్గరికి వెళ్ళి మా తమ్ముడిని ఎందుకు కొట్టావు, తన చెయ్యి విరిగేలా ఎందుకు చేశావు అంటూ ప్రశ్నిస్తుంది. అప్పుడు బాలు నాకే ఒళ్ళు మండింది, రెండు గట్టిగా పీకాను కింద పడ్డాడు, చెయ్యి విరుగుతుందని అనుకోలేదు అంటూ మీనాతో చెప్తాడు. అప్పుడు మీనా ఎమోషనల్ అయ్యి మమ్మల్ని ఏది చేసినా అడిగే దిక్కు లేదనే కదా ఇలా చేశారు, మా కుటుంబానికి ఏదైనా జరిగితే మీ అండ ఉంది అన్న నమ్మకాన్ని కోల్పోయేలా చేశారు అంటూ ఎమోషనల్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ప్రోమోస్ కోసం.